వాళ్ళ ఇద్దరు కలిస్తే అయినా సరే సమన్యాయమే జరగాలి, అంతే కదా. ఇద్దరు భార్యాభర్త పెళ్లి చేసుకున్న తర్వాత ఒకవేళ అటు బిడ్డలున్నా ఇటు బిడ్డలున్నా కలుపుకోవడం అనేది తగ్గట్టుగా చూసుకోవడం అవసరం.
అంతే.
కానీ ఇక్కడ ముగ్గురు ఆయన బిడ్డలే. కానీ ఆ ముగ్గురికి తగినటువంటి న్యాయం జరుగుతుందా లేదా అంటే మనకి తెలియదు.
హ్మ్.
జరుగుతూ ఉండి ఉంటే ఇవాళ మనోజ్ ఆ ఇంట్లో బాస్పెట్లేసి కూర్చోవాల్సిన పరిస్థితి లేదు.
అది.
ఇప్పుడు మా బయట ఓవరాల్గా ఈ ఉదంతంలో తెలుస్తున్నది ఏంటంటే ఆస్తుల పంపకం ఆయన బహిరంగంగా ఏం చేయలేదు.
హ్మ్.
ఆయన ఆస్తి ఎవరికి ఇవ్వాలి, ఆయనదే సంపూర్ణ హక్కు.
హ్మ్. హ్మ్.
నా ఆస్తి నా భార్యకి ఇవ్వాలా, నా బిడ్డలకి ఇవ్వాలా, నా ఇష్టం. అంతేగాని ఎవరో చెప్పారని చెప్పి వీళ్ళకి ఎక్కువ వాళ్ళకి తక్కువ లేదా వాళ్ళకి అట్లిస్తావా ఇట్లిస్తావా అని అడిగే హక్కు ఎవరికి లేదు.
అంతే గదా! అవును.
ఎందుకు?
ఉండదు.
స్వార్జితం. మోహన్ బాబు ఆస్తి స్వార్జితం.
అంతే గదా!
ఆయన ఎవరికి ఎక్కువ ఇవ్వాలి ఎవరికి తక్కువ ఇవ్వాలి అన్నది ఆయన ఇష్టం.
అంతే. హ్మ్.
ఇవ్వను అని చెప్తే అడిగేటటువంటి హక్కు లేదు. కాబట్టి ఆయన ఆస్పెక్ట్లో చూసినప్పుడు ఆయనది రైట్.
హ్మ్.
అదే సందర్భంలో కన్న బిడ్డకి సంబంధించినటువంటి అంటే తల్లి బిడ్డ న్యాయం అంటాం.
హ్మ్.
ఇక్కడ తల్లి బిడ్డ న్యాయం ప్రకారం చూసినప్పుడు మనోజ్కి అసలు ఏమీ లేకుండా చేయడం అన్నటువంటిది అన్యాయం నైతికంగా, నైతిక పరంగా చూసినప్పుడు.
అవును. హ్మ్.
చట్టపరంగా ఆయనకి హక్కు ఉంది.
హ్మ్.
నైతిక పరంగా ఒక బిడ్డ ఏమీ లేకుండా కనీసం ఇప్పుడు విష్ణుకి ఆస్తులున్న ఇల్లుంది, అతనికి ఒక ఏది వ్యవస్థ అంతా విష్ణు.
హ్మ్. ఫార్మ్ హౌసా?